మంది ఆడోళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పండుగకు ఉండాలి కదా, ఎందుకు పోయింది?
ఆ, ఏం లేదయ్యా, కొత్త జాబ్ కదా, పనుందని పోయింది.
ఏం కాదురా, శాపాలు పెట్టుకుంటా పోయింది. దానికి ఆస్తి కావాలంట, అందుకే నీ తానుకొచ్చింది, తిట్టుకుంటా పోయిందిరా.
చిన్నతనం తెలియదు, ఏదో అనేసింది.
అరే మాటలంటే పర్లేదు వదినే, పరువు తీయద్దు కదా. ఫోన్ చేయి, ఏడుందో కనుక్కో. ఫోన్ చేయి వదినే.
అది సీదా ఊరికి పోలేదే, ఏదో హోటల్లా చంద్రశేఖర్ గారికి కనిపించిందంట.
ఏంది ఏడునో?
ఏడుంటా రూమ్లా.
అదే రూమ్కి ఎప్పుడు చేరినావు?
పొద్దుగాల. ఎందుకు
పొద్దుగాల? ఎప్పుడు విడికెళ్ళి రాత్రి ఏడున్నావు? ఫోన్ ఎందుకు ఎత్తలేవు? మళ్ళీ అంతకు ఫోన్ చేస్తే కోపం చేస్తావు. నువ్వన్నా ఫోన్ చేయాలి కదా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఉరులుతున్నావు? పైసలు అడిగితే ఇప్పిలే, ఉల్టా నా మీద ఉరులుతున్నావు. అమ్మా ఈయనే బస్సులో వస్తుంటే డేట్ వచ్చింది, చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగినానే, బస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది?
బుద్ధి లేదా? ముందు చూసుకోవానే. బయట ఎట్లున్నాయి రోజులు?
అరే ఏదో చక్కరుందిరా.
తేలుస్తా కదమ్మా, మన ఎస్ఐకి చెప్పి పెట్టినా హోటల్లో చెక్ చేయమని. ఈ చక్కెరేందో ఇక్కరేందో తేలుస్తా.
రే పోయి చాయ్ తీసుకురాపో.
సార్. Okay sir.
ఏమ్రా బండ్లో డీజిల్ ఉందా?
లేదు సార్.
పోయి పోయించుకురాపో.
Okay sir.
ఏమా ఎంట్రీ రిజిస్టర్ది
సార్ ఇగో సార్.
నీ పని చూసుకో. సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్. సీసీ ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం. రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో, లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్.
సరే, ఈ మాట ఏడా నాకు.
సరే సార్.
ఆడపిల్ల కదా, బద్నామైతం.
సార్ ఉంటా సార్.
ఏదో మతలబుందిరా.
నేను చూస్తా కదా,
ఇగో దాని రూమ్లో ఈ కార్డు దొరికింది, ఆడనే పనిచేస్తుందేమో.
వదినకు చెప్పకు.
ఆ వెంకటేశం బిడ్డతోని హోటల్కి వస్తావా? బతుకుంటావా?
నీకెట్లా తెలుసు? ఎవరు చెప్పిర్రు?
ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని వాళ్ళ బాబాయ్ చెప్పిండు. సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు, ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా. అసలు ఆ పిల్లట తెలుసా నీకు?
రేవంత్ ఇది
మౌని దా, మా అన్ననే ఊర్లో ఎస్ఐ. అన్ని అన్నీ చెప్పేసిన, చాలా క్లోజ్ నాకు.
ఇవి చూడు, నేను మళ్ళీ వస్తా.
ఏంద్రా ఇది?
నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అన్న, అంతనే పక్కనే ఉంటుంది.
ఇట్లా మీ ఇద్దరిని చూసిండంటే అలా బాబాయ్ బతకనియర్రా, మాన్పించేరా. ఆళ్ళలు మంచిగానే ఉంటారా, నడిమిట్ల నువ్వు చేస్తావు. నా మాటిను.
ఊర్లో భూమి అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆడ బాబ్కా జాగిరా. చేసుకోమా నాన్న, ఏం చేసుకుంటాడో చూద్దాం.
అమ్మకు తెలుసా? దూరంగా ఉండరా, నా మాటినరా. ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో. ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు. అర్థమవుతుందా?
Any one can be anything. కరెక్టే కదా, మంచిగుంది.
హ్మ్, ఏం సంతోషం, ఫేస్ వెలిగిపోతుంది. లైట్లు తీసేయచ్చు.
మనది. చిన్నప్పుడు ఎట్లుండేటోనో తెలుసా? గువన్ సంచి బ్యాగు, కటారా సైకిల్. మా నాన్న పొలం పనికి పోయేటోడు. నాన్న చనిపోయినాక అంతా అమ్మనే. అమ్మ చాలా కష్టపడ్డది. చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే నవ్వుతామోని. మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి, అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని. ఇవాళ అమ్మ మోహన్ చూసి ఇంత పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే, నీ వల్లే అయింది. ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయొచ్చు అనిపిస్తుంది నాకు. మనం పార్ట్నర్స్ అవుతాం, ఈ సెంటర్ పెడతాం. నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా, ఆ రోజే నాకు తెలుసు.
డాన్స్ చేద్దామా?
హలో మౌని, ఏడున్నావు?
అమ్మా.
రూమ్ కాడనే ఉన్నావా? మీ బాబాయ్ హైదరాబాద్ వచ్చిండే, నిన్ను గల్వనీకి వస్తుండు. మీ నాయన నాయనమ్మ మాట్లాడుకుంటుంటున్ననే. ఇంటున్నావా? సిటీలేదో పని పడ్డదంట, వస్తున్నాడు.
ఈడెందుకే మన లైఫ్లా?
అట్లే నిన్ను కలిసిపోతాడంట. ఒక్కసారి కలు, ఏమైతదే? ఎందుకు పంచాయతీ చెప్పు.
పంచాయతీ ఏంది? నా లైఫ్ ఈడా? నా బతుకు నన్నెందుకు బతుకు నీరు?
మౌని,
ఉంటే గింటే నా అయ్యకు ఉండాలి. ఈడెవడు నాకు చెప్పనీకి?
మౌ
రమ్మని చెప్తా, రమ్మను. ఇప్పుడు ఇంకేం భయం లేదు.
హలో మౌని, బిల్ సెటిల్ చేయడానికి టెంట్ హౌస్ పోతున్నా.
హే, ఏడున్నావు? ఇప్పుడే మా రూమ్కి వచ్చేసే. నీతో ఒక మాట చెప్పాలి. ఇప్పుడే వచ్చేసే, నేను వెయిట్ చేస్తుంటా.
సరే వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఏ రాజు, ఏమైందిరా?
సార్ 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 బండి బ్రేక్ డౌన్ అయింది సార్.
ఆరే ముందే చూసుకోర్రా, జల్దీ చూడు. ఇంకెంతసేపు అవుతుందిరా?
జరా టైం పట్టేట్టుంది సార్.
ఏ.
ఏందే ఈయనే నన్ను ఉండేది? మోనీ మోనీ
ఇగో పైసలు. ఏందన్న ఇటు వచ్చినావు? మౌని దగ్గర పోలేదా?
అలా బాబాయ్ వచ్చినాడ్రా.
అన్నా అయితే సినిమాకి పోదామన్నా, టికెట్స్ ఉన్నాయి.
సినిమా పోదామన్నా.
పదరా.
సరే.
మోనీ ఏమైంది? ఎందుకే అంత భయం? మోనీ తలుపు తీ బేటా. ఏ మోనీ, నాటకాలు చేస్తున్నావే? ఏ మోనీ, నన్ను కాదని మీరు ఎట్లా బతుకుతారే?
మౌని, మౌని, ఒసేయ్ మౌని, డోర్ కుల్లా పెట్టినవేందే?
ఎవరు లేరా?
ఎవ్వరుంటారే? అరే నైట్ షిఫ్ట్లు నాతో కావే, కొద్దిగా చాయ్ పెట్టిస్తావానే?
పెడతా.
అట్లున్నవేందే, ఏమైంది?
ఏం కాలే. ఇగో నీ కొత్త సెంటర్ కీస్.
ఏంది అట్లున్నావు?
ఇంకొస్తలేను, ఖతం.
ఇంట్లో తెలిసిందా?
నాకు నీతో పనిచేయడం ఇష్టం లేదు.
హే మజాకా?
కొత్త సెంటర్ తీసుకున్నావు, నా అవసరం తీరిపోయింది కదా, ఇంకెళ్ళు.
అవసరమైంది మౌని, ఏం మాట్లాడుతున్నావు?
నిజం మాట్లాడుతున్నా, ఏం తెలియనట్టు నకరాలు చేయకు. రాత్రి ఇంటికి రమ్మన్నా వస్తానన్నావు, ఎందుకు రాలే? సినిమాకి వెళ్ళావు కదా.
మౌని, మీ బాబాయ్.
నేను వచ్చినాక మంది పెరిగిండ్రు, కొత్త సెంటర్ తీసుకున్నావు, నా అవసరం తీరిపోయింది, అందుకే కదా నన్ను కేర్ చేయలే. బల్లిగాడు చెప్పిండు కూడా, నాకే తెలియలేదు. మీరంతా ఇంతే, మిమ్మల్ని నమ్మితే నాశనం.
మేమా అంటే? ఇగో నీ కాంట్రాక్ట్. నువ్వేం అవసరం లేదు, ఇంకా రానవసరం లేదు, మేము ఇట్లానే ఉంటాం. మంచి పని అయింది, ముందే అర్థమైంది నీ సంగతి. Thanks, మంచిగా చూపించినావు. నీకంటే నీ బాబాయ్ నయం, ముందే రోడ్ మీద నిలబెట్టి మాట్లాడతాడు, క్లియర్ ఉంటది మీరు మేము అని. నువ్వు అన్నావు చూడా మాట, మంచిగా చూపించినావు. నువ్వు అవసరం లేదు, నువ్వు నాకేం అవసరం లేదు. ఛీ,
ఏందన్నా అట్లున్నావు?
ఏం లేదు.
అనుపమ గారు రెడీ కాండి, క్లాస్ స్టార్ట్ చేయాలి కదా. సందీప్ రెడీయా?
ఇవాళ క్లాస్ క్యాన్సిల్.
ఎందుకన్నా, ఏమైందన్నా? అన్నా.